హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి గోంగూర మటన్ అండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది, చాలా టేస్టీగా వచ్చిందండి. ఇది మీ అందరితో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. ముందుగా మనకు కావాల్సింది గోంగూర అండి. నేనైతే 4 కట్టలు తీసుకున్నాను. మటన్ ఏమో పావు కేజీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు కూడా పావు కేజీ తీసుకున్నానండి. పచ్చిమిర్చి ఒక 20 తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇందులో పచ్చిమిర్చి ఎక్కువగా పడుతుంది. నేనైతే టమాటాలు 2 తీసుకున్నానండి. తర్వాత అల్లం, వెల్లుల్లి, గరం మసాలా అన్నీ కలిపి నేను మిక్సీ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, రుచికి తగినంత ఉప్పు, కారం, పసుపు తీసుకున్నానండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే అండి. ఏంటి రాజేశ్వర్ గారు ఈరోజు మేకనే వేస్తారా కోడిని వేస్తారా అని అనుకోకండి. ఈరోజు అయితే మళ్ళీ మేము మేకనే వేసాము. ఇదిగోండి, మా వారైతే మటన్ తీసుకొచ్చారనమాట. చూపించరు కొంచెం మటన్ తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఏంటి రాజేశ్వర్ గారు తక్కువ ఉంది అని అనుకోకండి, ఇదైతే పావు కేజీ ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు మా ఇంట్లో మా పిల్లలు ఇద్దరు బయటికి వెళ్ళారనమాట. నాకు మా వారికే అయితే గోంగూర మటన్ చేసి పెట్టమన్నారండి. అందుకని చెప్పేసి నేను గోంగూర తీసుకున్నాను. 4 కట్టలు ఇచ్చారు ఫ్రెండ్స్ 10 రూపాయలకి. చూస్తున్నారు కదా, ఇది ఎలా తయారు చేస్తానో చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. గోంగూర మటన్కి కావాల్సిన ఐటమ్స్ అన్ని నేను మీకు అన్ని విడివిడిగా పిక్స్ తీసి పెట్టానండి. నేనైతే ఫస్ట్ గోంగూర ఏరేసి ఇది పచ్చిమిరపకాయలు వేసి నేను ఉడికించుకుంటాను ఫ్రెండ్స్, ఓకేనా. పచ్చిమిరపకాయలు అయితే మాత్రం చాలా ఎక్కువ పడతాయండి, ఎందుకంటే గోంగూరకు సమానంగా మనం పచ్చిమిరపకాయలు వేయాలి. సమానంగా అంటే కారం సమానంగా ఉండాలన్నమాట. మళ్ళీ మనం మటన్కి సరిపడా మనం పచ్చిమిరపకాయలు నెక్స్ట్ కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ముందుగా నేనైతే ఉల్లిపాయలు అయ్యి కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే అల్లం వెల్లుల్లిపాయ గరం మసాలా వేసాను ఫ్రెండ్స్. గరం మసాలా అంటే ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, తర్వాత అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, నెక్స్ట్ ఇలాగా ఇలాచి ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే మనం ముందుగా గోంగూర ఏరుకుని దీన్ని బాగా ఉడికించుకుందామండి. ఆపేసి నా గోంగూర మటన్ చూడండి, మా పిల్లలందరూ ఎలా గోంగూర ఏరుతున్నారో. ఈడందరూ మా బాబు గారి ఫ్రెండ్స్ అనమాట. హాయ్. ఇదిగోండి ఫ్రెండ్స్, మేము నలుగురం కలిసి 4 కట్టలు ఏరుతున్నాం అనమాట.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మా వాళ్ళైతే ఎంత ఫాస్ట్గా గోంగూర ఏరేసారో. చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ చూపించారండి మా పిల్లలందరూను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళైతే మాత్రం చాలా హెల్ప్ చేశారు. మా బాబుగాడేమో వీడియో తీసాడండి. ఇంకా ఉన్న పిల్లలందరూ మా పిల్లలేనండి. చాలా అంటే చాలా హ్యాపీగా వంట చేశాను ఈరోజు అయితే. పిల్లల సపోర్ట్ నాకు ఉంది కదా అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తానికైతే గోంగూర ఏరేయడం అయితే అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
మొత్తానికైతే గోంగూర ఏరడం విజయవంతంగా పూర్తి చేసామండి. ఇంకా తర్వాత ఇంకెలా చేస్తానో చూపిస్తానో చూడండి.
ఇదిగోండి, నేనైతే ఇందులో కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటున్నానండి. ఒక 10 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇది మనం బాగా మెత్తగా ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే గోంగూర మటన్కి ఎప్పుడైనా సరే పచ్చిమిర్చి కాస్త ఎక్కువే పడుతుంది అనమాట. నేనైతే ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను, తర్వాత చప్పగా ఉండకుండా. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే కొంచెం వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసి మూత పెట్టేసి మనం ఉడికించుకుందాం అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే మటన్లోకి ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే కట్ చేస్తాను. ఇదిగోండి, ఈ 2 టమాటాలు కూడా కట్ చేస్తున్నాను. ఏంటి రాజేశ్వరి గారు గోంగూర వేసాం కదా మళ్ళీ టమాటాలు కూడా వేస్తున్నారు అని అనకండి. గోంగూర పులుపు వేరు, టమాటా పులుపు వేరు, రెండు వేరే వేరే అండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, టమాటా అయితే తరిగేసాను. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా నేను కట్ చేస్తున్నానండి. ఇందులోకైతే ఒక 8 పచ్చిమిర్చి చేస్తున్నాను. ఈ కట్ చేసిన తర్వాత మసాలా ఇది మిక్సీ చేసుకుని వస్తానండి, ఓకేనా? ఈ మటన్ కూడా కడిగి పెట్టేస్తాను పక్కన. నేనైతే మిక్సీ చేసుకొచ్చానండి. ఇది అంటే లోపలికి వెళ్ళాను కదా. ఇదిగోండి మటన్ కూడా కడిగేసి పక్కన పెట్టాను. గోంగూర ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ దగ్గర. ఇదిగోండి ఫ్రెండ్స్, మన ఈ గోంగూర అయితే ఉడికిపోయింది కదా. నేను దించేసి చల్లగా అయిన తర్వాత నేను రోట్లో వేసి రుబ్బుతానండి. మిక్సీలో వేస్తే మాత్రం చాలా మెత్తగా అయిపోతుంది, నాకైతే నచ్చదు ఫ్రెండ్స్. అందుకని చెప్పి నేను ఇది రోట్లో రుబ్బాలనుకుంటున్నాను. తీసి పక్కన పెట్టేస్తున్నాను, స్టవ్ ఆపేస్తున్నాను. ఫ్రెండ్స్, గోంగూర చల్లగా అయ్యే లోపల మనం మటన్ కర్రీకి రెడీ చేసుకుందామండి. ఇదిగోండి, నేనైతే స్టవ్ వెలిగించాను. వెలిగించి అంటే ఈరోజు మటన్ కుక్కర్లో చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఆయిల్ వేస్తున్నాను, కొంచెం ఎక్కువే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ చూపించు. ఆయిల్ అయితే మరిగిపోయింది. ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు అయితే వేగిపోయాయండి, అంటే జస్ట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయన్నమాట. ఇప్పుడైతే నేను పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. నేను టమాటా ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, టమాటా జస్ట్ వేగిందనమాట. ఎందుకంటే మళ్ళీ మనం మటన్తో పాటు వేగిస్తాం కాబట్టి ఇలా సరిపోతుంది. నేనైతే ఇందులో నేను గ్రైండ్ చేసుకున్న మసాలా అంతా వేసేస్తున్నానండి. ఏ నాన్ వెజ్కైనా సరే మసాలా టేస్ట్ అండి. ఇది కూడా మనకి కాస్త ఎక్కువ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. మసాలా అయితే వేగిందండి. నేను ఇందులో మటన్ వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఓకేనా? ఇందులో నేను దీనికి తగినంత సాల్ట్ వేస్తాను. ఎందుకంటే నేను ఆల్రెడీ గోంగూరలో సాల్ట్ వేసాను, కొంచెం తక్కువ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ ఉప్పు ఎక్కువైపోతే తగ్గించుకోవడం చాలా కష్టం. ఇది మాత్రం మనకు ఒక 5-6 నిమిషాలు మగ్గాలి ఫ్రెండ్స్. ఇదైతే నేను దీని మీద మూత పెట్టేసి మగ్గిస్తానండి ఫ్రెండ్స్. ఈ మటన్ వేగేలోగా నేను ఈ గోంగూర రోట్లో రుబ్బుకుని వస్తానండి. ఓకేనా
ఇవ్వండి రొయ్యలు.
ఫ్రెండ్స్? చూసారా, ఆల్రెడీ నేను గోంగూర మటన్ వండుతున్నాను. మా ఆయన గారు ఏమో రొయ్యలు తీసుకొచ్చారు. ఒకసారి చూడండి, ఏ ట్రై అండి ఇది. వండుకుంటే మాత్రం టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఈ కర్రీ అయితే నేను చేసి వీడియో పెడతానండి. ప్రస్తుతానికైతే మనం గోంగూర మటన్ చేసుకుందాం. ఓకేనా? చక్కగా వేగిపోయిందండి. దగ్గరకు చూపించు. ఇదిగోండి, అంటే ఒక ఇగురులా అయిపోయింది అనమాట. నేను ఇందులో ఫ్రెండ్స్ నేనైతే ఇందులో కారం వేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత వేస్తున్నానో. నేనైతే ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు అయితే చాలా ఎక్కువ తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి ఈ కొంచెం కారం వేగాలండి. ఇంకో విషయం ఏంటంటే నేను ఇందులో పసుపు వేయలేదండి. ఎందుకంటే కారంలో పసుపు చాలా ఎక్కువ ఉంది, వాసన వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇంక నేను పసుపు అయితే వేయలేదు. మీ కారంలో పసుపు లేనట్టయితే మీరు పసుపు వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు ఏం చేస్తానంటే కొంచెం నీళ్ళు వేసి ఒక 2 విజిల్లు అయితే తీస్తాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఈ మటన్ ఉడకడానికి అన్నమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి విజిల్ వచ్చింది. ఇప్పుడు 4 విజిల్లు వచ్చాయి, ఆపేస్తున్నాను ఫ్రెండ్స్. మన పాత ఇలా ఉందన్నమాట. ఇప్పుడైతే నేను ఇందులో గోంగూర వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ప్రత్యేకించి వేగాల్సిన అవసరం అండి, అంటే ప్రత్యేకించి వేగాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకుని బాగా ఉడికించుకున్నాము. దీనికి సరిపడా ఉప్పు కూడా నేను వేసాను. కానీ కాస్త చిక్కగా ఉంది కాబట్టి నేను ఇంకొంచెం వాటర్ వేసి ఉడికించుకుంటాను. కూర అయితే మాత్రం ఉడికిపోయిందండి. ఇంకా వాసన అయితే గుమగుమలాడిపోతుంది. నాకైతే ఆకలి అమాంతం పెరిగిపోయింది అనమాట. ఇదిగోండి నేనైతే ఇందులో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను ఫ్రెండ్స్. ఇంకా గోంగూర మటన్ ఇంకా సూపర్ అంటే సూపర్గా కుదిరిందండి ఈరోజు. అసలు నేనైనా వండానో అనిపిస్తుంది ఫ్రెండ్స్.
స్టార్ట్.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, గోంగూర మటన్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఒక్కసారి ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తారు. ఓకేనా? బాయ్.